Tirupati లయన్స్ క్లబ్ అధ్యక్షులు మక్కిన భాస్కర్ ఆధ్వర్యంలో Tirupati లయన్స్ క్లబ్ గరుడాద్రి విభాగం వారు అల్పాహార వితరణ చేశారు. Tirupati ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో మహిళలకు వారి సహాయకులకు క్రమం తప్పకుండా లయన్స్ క్లబ్ గరుడాద్రి విభాగం వారి ఆధ్వర్యంలో ఆహార పదార్థాలను అందజేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా బుధవారం ఉదయం Tirupati ప్రభుత్వ ప్రసూతి వైద్యశాలలో రోగులకు వారి సహాయకులకు లయన్స్ క్లబ్ అధ్యక్షులు మక్కిన భాస్కర్ ఆధ్వర్యంలో Tirupati లయన్స్ క్లబ్ గరుడాద్రి విభాగం వారు అల్పాహార వితరణ చేశారు. ఈ సందర్భంగా సుమారు మూడు వందల యాభై మందికి అల్పాహార వితరణ చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. కాగా రుచి శుచికరమైన నాణ్యమైన ఆహారాన్ని తమకు అందించడం పట్ల రోగులు సంతోషం వ్యక్తం చేశారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు మక్కిన భాస్కర్ మాట్లాడుతూ అవసరమైన వ్యక్తులకు సహాయం చేయడానికి ఆహారాన్ని అందజేయడం ఒక శక్తివంతమైన మార్గంగా భావిస్తూ పిల్లలు సరిగా ఎదగడానికి, మహిళల్లో అవసరమైన పోషకాహారాన్ని పొందేలా చేయడంలో సహాయపడుతుందని, ఇది అవసరమైన వ్యక్తుల శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు మక్కిన భాస్కర్తో పాటు కార్యదర్శి లయన్ జి శంకర్, కోశాధికారి లయన్ చక్రపాణి, లయన్స్ క్లబ్ మెంబర్లు సురేష్, రోహిత్, కుమార్, పురుషోత్తం, రామారావు, శ్రీనివాసులు తదితరులు పాల్గొని Tirupati మెటర్నిటీ హాస్పిటల్లో రోగులకు అల్పాహార వితరణకు కావలసిన ఏర్పాట్లు చేశారు.